అమ్మ, చాలా మంది ఎప్పుడు చూసినా లలితా సహస్రనామాలు బుక్ పట్టుకొని చదువుతూ ఉంటారు. కొంతమే కొంతమంది ఏంటి అంటే పర్టికులర్ టైంలో చదివితే ఎక్కువ పుణ్యం వస్తుంది అంటారు. అసలు ఆ సహస్రనామాలు ఎందుకు చదవాలి? దానివల్ల వచ్చే పాజిటివ్ ఆరా ఏంటి?
అసలు ఫస్ట్ లలిత అంటేనే అర్థం ఏమిటి అంటే ఆనందము అని అర్థం.
హ్మ్. ఓకే.
ఎందుకంటే లలిత అన్న పదానికి అర్థం ఏమిటి అంటే లోకాన్ లాలిత్యతే ఇతి లలిత.
హ్మ్. హ్మ్.
లోకాలన్నిటినీ ఎవరైతే ఆనందం అనే ఉయ్యాల్లో ఊగిస్తారో ఆవిడ పేరు లలిత.
హ్మ్.
ఈ లలిత చదివితే ఏమొస్తుంది అనంటే ఇందులో రానిది ఏమీ ఉండదు.
హ్మ్. హ్మ్.
ఎందుకు అని అంటే ఆవిడ అమ్మ.
హ్మ్.
అసలు ఆనందం ఎలా వస్తుంది అని మనం ప్రశ్నించుకుంటే లాస్ట్లో చెప్పారు మీరు చూస్తే.
హ్మ్.
లలిత ఎలా ఉంటుందిట అంటే శివ శివశక్తి ఐక్య రూపిణి లలితాంబిక.
హ్మ్.
శివ ప్లస్ శక్తి అంటే అర్ధనారీశ్వర తత్వమే లలిత.
హుహు.
ఈ అర్ధనారీశ్వర తత్వమే లలిత అంటే ఆనందం వస్తుంది అంటున్నారు కదా.
హ్మ్.
అది ఎలా అంటే మనకి తెలియకే ఏం చేస్తున్నాం, ఉద్యోగం వస్తే హ్యాపీగా ఉంటాం అనుకుని ఉద్యోగం సంపాదిస్తాం, చదువుకుంటే ఉద్యోగం వస్తుందని చదువుకుంటున్నాం.
అవును. అవును.
అంటే ఏది దానికోసం చేయట్లేదు. మీరు చూస్తే ఇంకోటి ఏదో వస్తుందని చేస్తున్నాం.
ఏదో రా వస్తుంది. హ్మ్.
అలా చేయడంలో ఏమవుతుంది అంటే మనకి ఇక్కడ ఎంజాయ్మెంట్ పోతుంది కదా.
హ్మ్.
అంటే నెక్స్ట్ దానికోసం ఇచ్చేస్తున్నారు, భవిష్యత్తు కోసం.
హ్మ్. హ్మ్.
అంటే మీరు వర్తమానాన్ని ఏం చేయట్లేదు, అనుభవించటంలే.
హ్మ్. హ్మ్.
ఇక్కడ సేమ్ లలిత ఏం చెప్తోంది అంటే మనకు అదే చెప్తోంది.
హ్మ్.
శివ శివశక్తి అంటే సోఫా కొనుక్కున్నాను హ్యాపీగా ఉంటాను అనుకుంటున్నాను, కానీ ఉండట్లే.
హ్మ్.
టీవీ కొనుక్కున్నాం హ్యాపీగా ఉన్నాం అనుకుంటున్నాం, కారు కొనుక్కున్నాం, ఇల్లు కొనుక్కున్నాం, అన్నీ వస్తున్నాయి, కానీ హ్యాపీ ఉంటుందా అంటే పర్టికులర్ టైం అంటే ఆ కొనుక్కున్న ఓ పది రోజులు ఇరవై రోజులు, లేకపోతే మీరు ఎంత పెద్దది కొనుక్కుంటే మాక్సిమం రెండు నెలలు, ఆ రెండు నెలల తర్వాత మీరు ఆనందాన్ని అనుభవించటంలే.
హ్మ్. లేదు. హ్మ్. హ్మ్.
మళ్ళీ ఇంకోటి ఏదో కావాలనిపిస్తుంది.
హ్మ్.
అంటే అర్థం ఏమిటి, మీకు అది పెర్మనెంట్ హ్యాపీనెస్ని ఇవ్వటం లేదు.
హ్మ్.
ఏది తీసినా టెంపరీ హ్యాపీయే.
ఆ!
అంటే పెర్మనెంట్గా మనకి హ్యాపీగా ఉండాలంటే అసలు ఏం కావాలి అని ప్రశ్నించుకుంటే ఎవరికైనా సరే రెండే రెండు ఉండాలట.
హ్మ్. హ్మ్.
ఆ రెండు ఏంటంటే ఒకదాన్ని ఏమంటారంటే శక్తి, రెండో దాన్ని జ్ఞానం అంటారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళ ఎనర్జీ వాళ్ళ నాలెడ్జ్ తప్ప మీరు ఏ పని చేస్తున్నారో అందులో నాలెడ్జ్ ఎనర్జీయే మీకు ఉత్సాహాన్ని ఇస్తుంది.
హ్మ్. హ్మ్.
ఆ రెండు ఉంటే చాలు, ఎక్కడైనా మీరు బతికేయగలుగుతారు.
హ్మ్.
ఇంకా మిగతావేవి అవసరం లేదు.
హ్మ్.
అంటే మీరు హ్యాపీగా ఉండాలంటే కావాల్సిన రెండు మీరు సంపాదిస్తే సరిపోతుంది.
హ్మ్.
మనం ఆ రెండు తప్ప అన్నీ ఎందుకు సంపాదిస్తున్నామంటే ఉన్న ప్లేస్లో ఎంజాయ్ చేయకపోవడం వల్ల, ఇంకోటి కావాలనుకోవడం వల్ల.
ఇంకొకటి కావాలి అనుకునే హ్మ్. హ్మ్.
ఇక్కడ అందుకే వీళ్ళు ఏం చేశారంటే ఇక్కడ సహస్రనామాలు అంటే కూడా వెయ్యి నామాలని కాదు అర్థం, అనేకమైన అని అర్థం.
హ్మ్. హ్మ్. హ్మ్.
సహస్రానికి ఇంకో అర్థం అనేకము.
హ్మ్.
ఇక్కడ అనేకం ఏమిటి అంటే లలితా సహస్రంలో ఒక్కొక్క పేరు తీసుకుంటే అందుకే వాటిని రహస్యనామాలు అని కూడా పిలుస్తారు.
హ్మ్. హ్మ్.
రహస్యం అంటే చాలామంది ఏమనుకున్నారు, అసలు చదవకూడదేమో అని చెప్పేసి కొందరే చదవాలి అని అనుకున్నారు. కానీ ఇక్కడ రహస్యము అంటే ఏంటంటే దాని లోపలికి వెళ్ళు, ఛేదించు, శోధించు అని అర్థం.
హ్మ్. హ్మ్.
మనం ఎంత శోధిస్తే అంత దాని లోపల ఇంకా ఇంకా బాగా తెలుస్తాయి. అది తెలియడు అంటే దాని లోపల డీప్‌గా వెళ్ళిన కొద్దీ ఆవిడ యొక్క తత్వం ఏమిటో అర్థమవుతుంది.
హ్మ్. హ్మ్.
మీరు సహస్రనామ స్తోత్రం తీసుకున్నా సరే ఇక్కడ నూట ఎనభై మూడు శ్లోకాల్లో దాన్ని పూర్తి చేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ నూట ఎనభై మూడు శ్లోకాలు ఏంటా అని మీరు ఒకసారి చూసుకుంటే ఏంటి అంటే ఇక్కడ త్రిపుర అని ఒక పేరు ఉంటుంది అమ్మవారికి.
హ్మ్. హ్మ్.
త్రిపుర సుందరి అని పిలుస్తారు.
హ్మ్.
ఆవిడకొక్కరికే ఆ స్పెషల్ నేమ్.
ఆ!
త్రిపుర సుందరి అని ఎందుకు పిలుస్తున్నారంటే మూడు పురాల్ని పరిపాలించే తల్లి.
హ్మ్. హ్మ్.
అది కూడా ఎలాగట అందమైన ఆవిడ.
హ్మ్.
ఆ అందం ఏమిటి అంటే ఇక మూడు పురాలు ఏంటో చూడండి.
హ్మ్.
శ్రీమద్వాగ్భవ కూటైక స్వరూప ముఖ పంకజ అంటే ముఖం ఒక పురం, కంఠాదక్కటి పర్యంత మధ్యకూట స్వరూపిణి అంటే ఈ బాడీ అన్నది ఒక పురం.
హ్మ్. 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 హ్మ్.
దీన్ని వాగ్భవ కూటం అంటారు, దీన్ని కామరాజ కూటం అంటారు. శక్తి కూటైక తాపన్న కట్టేదో బాగదారి అంటే వడ్డాణం పెట్టుకునే ప్లేస్ కింద నుంచి పాదాల వరకు ఉన్న ప్లేస్ని శక్తి కూటము అని పిలుస్తారు.
హ్మ్. హ్మ్.
ఈ మూడు కూటాల్ని పరిపాలించే ఇక్కడ ఏంటి అంటే మన లోపలున్న చెడ్డ ఆలోచనలు కానీ చెడ్డ లక్షణాలు కానీ ఈ అరిషడ్ వర్గాలు ఏవైతే ఉన్నాయో వీటన్నిటినీ ఎవరైతే తీసేసి అందంగా మారుస్తారో ఆవిడ పేరు త్రిపుర సుందరి.
హ్మ్. హుహు.
ఆ త్రిపుర అన్న నామానికి అక్కడ కూడా చూడండి నూట ఎనభైలో ఫస్ట్ ఎనభై ఫస్ట్ అరవై మీరు తీసుకోండి. ఆ అరవై ఏంటి అంటే ఫస్ట్ శ్రీమాత శ్రీ మహారాజ్ని మొదలుకుని పార్వతీ పద్మనయన పద్మరాగ సమప్రభ.
హ్మ్.
అది ఏంటి అంటే అమ్మవారి యొక్క భౌతిక శరీరాన్ని వర్ణించారు. కళ్ళు ఇలా ఉన్నాయి, ముక్కు ఇలా ఉంది, నోరు ఇలా ఉంది, ఇవన్నీ ఎందుకు వర్ణించారు అని ఒక్కసారి ఆలోచిస్తే అక్కడ ఏంటి అంటే ఆవిడ అందంగా ఉంటుంది అని చెప్పడానికని మామూలుగా చూస్తే అర్థమవుతుంది.
హ్మ్.
కానీ ఒక్కొక్క పార్ట్కి శరీరంలో ఒక్కొక్క గొప్ప జ్ఞానం ఉంది.
హ్మ్.
ఆ జ్ఞానం కనుక సంపాదిస్తే ఈ శరీరంలో పార్ట్ అది అందంగా అయిపోతుంది.
హ్మ్.
ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు చూస్తే అమ్మవారి బొగ్గల్ని వర్ణిస్తారు.
హ్మ్.
ఏమని అంటే పద్మరాగ శిలాదర్శ పరిభావిక పోల బుహు అంటే పద్మరాగ మండలు అంటే కెంపులు అనమాట.
హ్మ్. హ్మ్.
ఆ కెంపులు బొగ్గలు ఎర్రగా ఉన్నాయి అని చెప్పి ఏం చెప్పారట అంటే ఆ శిల ఎలా ఉంది అని అంటే ఇటు నుంచి చూస్తే అటు నుంచి కనిపించేటట్టుంది, అంటే అంటే ట్రాన్స్పరెన్సీ.
హ్మ్.
మీరు ఒక్కసారి ఆలోచించండి, దవడలే కదా కదులుతాయి మనం మాట్లాడినప్పుడు.
హ్మ్.
మరి ఈ దవడలు ఎప్పుడు ఎలా ఉండాలట నిజంగా అంటే అబద్ధం అసలు పలకూడదు.
హ్మ్. ఓకే.
అది చెప్తున్నారు వాళ్ళు. అంటే అంత ట్రాన్స్పరెన్సీ అంటే మీకు నాకు అద్దంలో ఇప్పుడు నా మొహం చూసుకుంటే నాదే కదా కనిపిస్తుంది.
అవును.
అలాగే మీకు మిమ్మల్ని చూసినా నాదే కనిపించాలి అక్కడ.
హ్మ్.
అలా చెప్ అది చెప్పడం కోసం వాళ్ళు అది వర్ణించారు.
హ్మ్.
ఏ శుద్ధ విద్యాంకురాకార ద్విజపంక్తి ద్వయోజ్వల అంటే అర్థం ఏమిటి? పళ్ళు తెల్లగా ఉన్నాయి కాంతివంతంగా, అలా మామూలుగా చెప్పేయచ్చు కదా.
హ్మ్. అవును.
అలా చెప్పారా? శుద్ధ విద్యాంకురాకార ద్విజపంక్తి ద్వయోజ్వల, తెల్లగా ఉన్నాయని చెప్పకుండా శుద్ధ విద్య అంటే నిజమైన విద్య, నిజమైన జ్ఞానం ఎక్కడి నుంచి వస్తుంది? పళ్ళు కదిలితేనే కదా బయటకు వస్తుంది. అది చెప్పడానికి.
అవును.
మళ్ళీ కళ్ళ గురించి వర్ణించినప్పుడు మీరు చూస్తే చలన్మీ నాభలోచన అని చెప్తారు. అక్కడ అర్థం ఏమిటి అంటే అమ్మవారికి మీనాక్షి అని కూడా పేరుంటుంది మీరు వింటే.
అవును అవును.
అంటే చేపలు ఏంటి మామూలుగా నీళ్ళల్లో ఉంటాయట. అంటే వశిన్యాది వాగ్దేవతలు కాబట్టి ఎంతో గొప్పగా రాశారు. ఆ రాసిన గొప్పతనాన్ని మనం అర్థం చేసుకుంటే మనం ఎలా ఉండాలి అంటే మన బిహేవియర్ని మార్చుకోవడానికే ఇవన్నీ చెప్పారు. అయ్యేసరికి ఇక్కడ ఏంటి కళ్ళు చెప్పినప్పుడు ఏం చెప్పారు? నీటిలో ఉండాల్సిన చేపలు ఈ భూమి మీదకి వచ్చి ఇలా ఇలా కదులుతున్నట్టున్నాయి అంటే రెప్పలు కదులుతాయి కదా.
అవును అవును.
అది అది ఎందుకు చెప్పారు అని అంటే చేపకు ఒక లక్షణం ఉంటుంది మీరు చూస్తే. అదేంటిట అంటే అది ఎప్పుడు ముందుకే వెళుతుంది, వెనక్కి పక్కలకి చూడదు మీరు చూస్తే.
అవును.
అది స్ట్రైట్ గా చూస్తూ వెళ్తుంది.
అవును.
అంటే కళ్ళు ఎలా ఉండాలి అంటే ఎప్పుడు ఫోకసివ్ గా ఉండాలి. ఎందుకు అంటే అబ్జర్వేషన్ అన్నది చాలా ఇంపార్టెంట్. మీరు ఎంత అబ్జర్వ్ చేయగలరో ప్రకృతి నుంచి అంత నేర్చుకుంటారు. నేర్చుకుంటేనే ఎదగలుగుతారు. అంటే ఫోకస్ అన్నది చాలా ఇంపార్టెంట్. అది చెప్పడం అంటే కాకపోతే కళ్ళే మనని డీవియేట్ చేస్తూ ఉంటాయి మీరు చూస్తే. ఆ డీవియేషన్స్ వద్దు, స్ట్రైట్గా ఫోకసివ్గా ఉండు ఏదైనా సరే. ఆ ఫోకస్ ఎవరికి ఉంటుందో వాళ్ళ బుర్ర ఎలా ఉంటుంది, చాలా స్పీడ్గా పనిచేస్తుంది.
అవును.
చుట్టుపక్కల జరుగుతున్న ప్రతి దాన్ని మనం అబ్జర్వ్ చేసుకోవాలి. అందుకే బుర్రలో ఏమున్నది, స్పీడ్గా పనిచేస్తుంది అనుకోండి బుర్ర ఎవరిలా మారుతుంది, కామేశ్వరుడిలా మారుతుంది. కానీ ఇప్పుడు ఏమైంది, మనం డీవియేట్ ఎప్పుడవుతున్నామో ఈ బుర్ర కాస్త ఎలా పనిచేస్తుంది అంటే బండాసురుడిలా, మందబుద్ధి. బండాసురుడు అంటే ఎవరు, మనలో ఉన్న మందబుద్ధి.
అవును.
సో ఏంటి అంటే ఒక్కొక్కటి చెప్పినప్పుడు ఆ ఫిజికల్ బాడీ వర్ణించినట్టు మనకు అనిపించిన దాంట్లోంచి బోల్డంత జ్ఞానం మనం నేర్చుకోవచ్చు. తర్వాత వచ్చేసరికి చూడండి, పంచప్రేతాసనాసీన పంచబ్రహ్మ స్వరూపిణి నుంచి దాక్షాయణి దైత్యహంత్రి దక్షయజ్ఞ వినాశిని, ఈ ఇవేం చెప్పారు అని అంటే ఆత్మ సౌందర్యం. అంటే ఆత్మలో ఈ యొక్క ఏవైతే ఎనిమిది పాసాలు ఉన్నాయో వాటిని ఎలా తీ ఎలా బయ వాటి నుంచి విముక్తి పొందాలి ఇవన్నీ చెప్పి, ఎందుకంటే అవన్నీ పోతేనే మనలో ఎదుగుదల అన్నది స్టార్ట్ అవుతుంది. ప్రతి మనిషికి గ్రోత్ కావాలి కదా. గ్రోత్ ఎలా వస్తుంది అంటే మనం ఏమనుకుంటాం, వీళ్ళని చూసి వాళ్ళని చూసి ఎవరిని చూసి నేర్చుకోకర్లే. గ్రోత్ అంతా ఎక్కడుంది అంటే మన ఆత్మలోనే, అంటే మన గుండెల్లోనే ఉంది. మన గుండె ఎంత ఓపెన్గా ఉంటే అంత గ్రో అవుతాం.
అవును.
అది చెప్తున్నారు అక్కడ. గుండె ఓపెన్గా ఉండాలి అంటే ఎమోషన్స్ ఉండకూడదు. అవన్నీ ఎలా పోతాయో అక్కడ మిగతా అరవైలో అంటే అరవై ఒకటి నుంచి నూట ఇరవై వరకు చెప్పారు. మళ్ళీ నూట ఇరవై ఒకటి ఏంటి, ధరాందోళిత దీర్ఘాక్షి దరహాసోజ్వలన్ముఖి దగ్గర నుంచి అనఘా అద్భుత చారిత్ర వాంఛితార్థ ప్రదాయిని. ఇక్కడ కారణ శరీరాన్ని శుద్ధి చేసుకోవడం అంటే ఉత్తినే ప్లాన్లేసేస్తారు చాలామంది.
హ్మ్.
కానీ ఇంప్లిమెంటేషన్ అన్నది మాత్రం ఉండదు.
ఉ ఉండదు. హ్మ్.
ఆ ప్లాన్ ఇంకోళ్ళకి చెప్పి వాళ్ళు సక్సెస్ అయ్యారనుకో ఏమంటారు? వీడన్నీ చెప్తాడు, వాళ్ళందరూ బాగుపడుతున్నారు, వీళ్ళు బా బాగుపడట్లేదంటే బాగుపడకపోవడానికి ఏకైక కారణం ఏంటి? ఇంప్లిమెంట్ చేయకపోవడం. అంటే క్రియాశక్తి లేదు, కష్టపడట్లేదు.
హ్మ్. హ్మ్.
ఇక్కడ క్రియాశక్తి ఎప్పుడైతే వస్తుందో మనలో ఆలోచనలు అక్కర్లేనివి రావు.
హ్మ్.
ఉత్తుత్తి ప్లాన్లు చేయం.
హ్మ్.
ప్లాన్ చేసామంటే పక్కాగా ఏమవ్వాలి?
జరగాలి.
జరగాలంతే.
హ్మ్.
ఆ జరిగే స్థితిలో ప్లాన్స్ చేసుకోవడం. మళ్ళీ ఏంటి అంటే ఒక్కొక్కసారి సిట్యుయేషనల్‌గా మారాల్సొస్తుంది.
హ్మ్.
నేను ఇలాగే చేస్తాను అంటే కుదరదు.
హ్మ్.
ఒక సిట్యుయేషన్‌లోకి ఇప్పుడు eleven thirty to twelve thirty program అని అనుకున్నాం అనుకో మనం.
హ్మ్.
ఆ ప్రోగ్రామ్ అనుకున్నప్పుడు ఒక్కొక్కసారి ఏమవుతుంది, అటు నుంచి ఇటు, ఇటు నుంచి అప్పుడు మనం రెండో ప్లాన్ మార్చుకోవాల్సొస్తుంది.
హ్మ్.
అప్పుడు వెంటనే మనం ఎలా మార్చుకోవాలి అన్న మన బుర్ర ఏమవ్వాలి, స్పీడ్‌గా పనిచేయాలి.
హ్మ్.
పనిచేయాలంటే ఆ బుర్రలో అంతకు ముందు అక్కర్లేని ఏమి ఉండకూడదు, డిస్టర్బెన్సెస్ ఉండకూడదు.
డిస్టర్బెన్సెస్ ఏమి హ్మ్.
అవన్నీ ఆహ్, అవి ఏంటంటే నూట ఇరవై ఒకటి నుంచి నూట అరవై వరకు ఉన్న నూట ఎనభై వరకు ఉన్న నామాల్లో మనకి క్లియర్ అవుతాయి.
ఇవన్నీ ఉంటాయి.
క్లియర్ అవుతాయి.
హ్మ్.
అయిన తర్వాత ఉన్న ఆ మూడే ఆవిడ యొక్క ఒరిజినల్, అంటే నిజమైన అమ్మవారి యొక్క రూపం ఏదైతే ఉందో అది. అంటే ఈ మూడిట్లతో ఏం చేస్తున్నాం అంటే మనని మనం శుద్ధి చేసుకుంటాం.
హ్మ్.
మన స్థూల, సూక్ష్మ, కారణ శరీరాల్ని శుద్ధి చేసుకుంటేనే అసలు ఆవిడంటే ఏంటో మనకు అర్థమవుతుంది.
హ్మ్.
అప్పటి వరకు అమ్మంటే ఏంటో మనకు అర్థం అవ్వదు.
హ్మ్.
ఎందుకంటే ఎగ్జాంపుల్స్ ఏం అక్కర్లేదు, మనం అమ్మ అయితేనే మన అమ్మ అంటే తెలుస్తుంది.
హ్మ్.
అప్పటి వరకు అమ్మ అంటే ఏంటో అర్థం అవ్వదు కదా!
అవును. అవును.
ఇక్కడికి వచ్చేసరికి ఏమవుతుంది అంటే అక్కడ చెప్పినవి చూడండి, అభ్యాసాతిశయ జ్ఞాత షడద్వాతీత రూపిణి.
హ్మ్.
ఆవిడ గురించి తెలుసుకోవాలి అంటే ఒకే ఒక్కటి, అది ఏంటి అంటే సాధన.
హ్మ్. హ్మ్.
అంటే జ్ఞానం గురించి. ఇక్కడ అమ్మ అంటే కూడా నిజం గురించి తెలుసుకోవాలి అంటే సాధన.
హ్మ్.
నిజం అంటే అమ్మ అని ఎలా చెప్తారు అంటే ఈ సృష్టిలో ఏ జీవికైనా సరే ఏకైక నిజం అది అమ్మే.
అమ్మ. అవును.
ఎందుకంటే నేను ఆ పొట్టలోంచి వచ్చానన్నదే నిజం, మిగతావన్నీ నమ్మకాలే.
హ్మ్. అవును.
ఈ నిజం ఏం చేస్తుందంటే ఆ నమ్మకాలను నిజంగా చూపిస్తుంది.
హ్మ్.
అంటే ఇక్కడ నిజం తెలుసుకోవాలి అంటే నువ్వు తప్పకుండా సాధన చేయాలి. నిజం ఏంటి అంటే జ్ఞానం.
హ్మ్. హ్మ్.
నువ్వు ఏ జ్ఞానం నేర్చుకోవాలన్నా ఖచ్చితంగా నువ్వు శ్రమ పడాల్సిందే.
హ్మ్.
అక్కడ అదే చెప్తున్నారు.
ఓకే.
అంతేకాని ఇమ్మీడియట్గా చాలామంది ఏంటంటే ఏ మంత్రం చేస్తే క్విక్గా వస్తుంది అని అంటారు. అది చెప్పారు అంటే అది అబద్ధమే. ఎందుకంటే క్విక్గా ఏ మంత్రం రాదు.
అవును.
ఎందుకు రాదు అంటే మీరు ఒకటే చూడండి, ప్రకృతిలో విత్తనం వేశారు.
హ్మ్.
విత్తనం వేసినప్పుడు చెట్టు రావడానికి ఎంత టైం పడుతుంది?
సాధన గూడా అంతే.
అంతే.
హ్మ్.
ఆ తర్వాత పువ్వులు పళ్ళు రావాలంటే ఇంకెంత టైం పడుతుంది?
ఆ!
అంతే. అంత అన్ని రో అంత శ్రమ పడాల్సిందే.
హ్మ్.
అక్కడ అదే చెప్తున్నారు. ఆవిడ గురించి తెలుసుకోవాలి అంటే అభ్యాసం తప్పనిసరి. అంటే నువ్వే జ్ఞానం నేర్చుకోవాలన్నా అభ్యాసం కావాలి.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత ఏమొచ్చిందిట, అవ్యాజ కరుణామూర్తి రజ్ఞానద్వాంత దీపిక.
హ్మ్.
నువ్వెంత సాధన చేస్తావో అంత జ్ఞానాన్ని ఏం చేస్తుందిట, చాలా ఆవిడ అంత ఆవిడకంటే కరుణ లేదు, చాలా ఈజీగా ఇచ్చేస్తుందిట.
హ్మ్. హ్మ్.
ఇచ్చేసిన తర్వాత ఇచ్చే ఆవిడ ఎవరండి అంటే శ్రీచక్రరాజ నిలయ శ్రీమత్ త్రిపుర సుందరి.
హ్మ్.
ఎవరు అంటే శ్రీచక్రంలో ఉంటుంది. ఆవిడ ఎలా ఉందిట త్రిపుర సుందరీ దేవి కింద. అదే చెప్పుకున్నాంగా.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత ఏమైంది అంటే ఎవరు అంటే శివ శివశక్తి ఐక్య రూపిణి లలితాంబిక, అర్ధనారీశ్వర తత్వమే ఈ లలితాదేవి యొక్క స్వరూపం.
హ్మ్.
మనలోకి ఎప్పుడైతే శక్తి జ్ఞానం వస్తుందో మనం ఆనందంగా ఉంటాము.
హ్మ్.
అదే లలితా సహస్రం నేర్పిస్తుంది. ఆ శక్తి జ్ఞానం సంపాదిస్తే మిగతావన్నీ ఆటోమేటిక్గా వస్తాయి. మనం అది తప్ప అన్నీ సంపాదిస్తున్నాం కాబట్టే బాధపడుతున్నాం.
వచ్చేస్తాయి. ఆ!
అంటే మన నాలెడ్జ్ మన ఎనర్జీ తప్ప ఇంకా ఏది కూడా మనకి హ్యాపీనెస్ని ఈ సృష్టిలో ఇవ్వదు.
ఇవ్ ఆ! అంటే లలిత సహస్రనామాలు అంటే ఏదో చదువుతారు పుణ్యం వస్తుంది అని అందరూ అనుకుంటారు. కానీ దానికి ఒరిజినల్ మీనింగ్ ఫస్ట్ టైం నేను మీను మీరు చెప్తేనే వింటున్నాను. అండ్ మన ఆడియన్స్ అందరికీ కూడా ఎంతో ఉపయోగపడేది చెప్పారు మీరు.
ఇంకొకటి ఏంటంటే అమ్మ, లలితా సహస్రనామాలు అన్నది చదువుతున్నాను అన్నదే ఫస్ట్ అజ్ఞానం.
ఓకే.
ఎందుకంటే అది అమ్మ.
హ్మ్.
ఇప్పుడు మీ అమ్మగారి గురించి చెప్పు అన్నారనుకో వెంటనే మీకు అసలు ఏం చెప్పాలో కూడా తెలియదు.
హ్మ్.
చాలా సేపు ఆలోచిస్తారు.
హ్మ్.
ఎందుకు అనంటే అమ్మ అంటే అనుభవం, అదొక ఫీలింగ్ తప్ప మనం మన నోటితో చెప్పలేం.
అవును. అవును.
కాబట్టి అక్కడున్న ప్రతి అక్షరాన్ని అనుభవించాలి తప్ప చదవకూడదు.
హ్మ్.
చదవడం ఏముంది, భాష వస్తే చదివేయచ్చు, అక్షరాలు వస్తే చదివేయచ్చు.
చదివేయచ్చు. ఆ మీనింగ్ ఏంటి అనేది తెలుసుకోవాలి.
తెలుసుకోవాలి.
హ్మ్.
తెలుసుకోవాలంటే తప్పకుండా అమ్మను అనుభవించాలి.
ఓకే.
ఇక్కడ లలిత అంటే అక్కడున్న ఒక్కొక్క అక్షరం ఒక్కొక్క జ్ఞాననిధి.
హ్మ్.
దాన్ని అనుభవిస్తే మాత్రమే ఆ జ్ఞానం మన లోపలికి వస్తుంది.
హ్మ్.
అదొక్కటి తెలుసుకుంటే చాలు, లలిత వల్ల ఎంత ఆనందం వస్తుంది అన్నది మనకే అర్థమవుతుంది.
ఓకే.